తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పరిశీలకుడు దామెర సత్యం సమక్షంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాల కమిటీలను ఎన్నుకున్నారు. అందరి ఏకాభిప్రాయంతో ఏర్పాటు చేసిన కమిటీలను నిబద్ధత, క్రమశిక్షణతో పనిచేసి పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని దామెర సత్యం సూచించారు. తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణకు మారుపేరన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పార్టీకి పునర్వైభవం రాబోతుందని దీనికి నిదర్శనమే హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన కమిటీలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కమిటీలను వేసే క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేస్తున్నట్లు పేర్కొన్నారు. తప్పకుండా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధిక స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రపంచంలో గుర్తింపు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని, సూర్యచంద్రులు తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఉంటుందన్నారు. కమిటీల ద్వారా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజల సమస్యలు పక్షాన పోరాటాలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పరిశీలకుడు దామెర సత్యం సమక్షంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాల కమిటీలను ఎన్నుకున్నారు. అందరి ఏకాభిప్రాయంతో ఏర్పాటు చేసిన కమిటీలను నిబద్ధత, క్రమశిక్షణతో పనిచేసి పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని దామెర సత్యం సూచించారు. తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణకు మారుపేరన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పార్టీకి పునర్వైభవం రాబోతుందని దీనికి నిదర్శనమే హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన కమిటీలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కమిటీలను వేసే క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేస్తున్నట్లు పేర్కొన్నారు.
సంబంధించి తెలుగుదేశం పార్టీ మండలాల కమిటీలను ఈరోజు ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఎలాంటి ఈర్ష్యాద్వేషాలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా ఏకగ్రీవంగా అన్ని మండలాల కమిటీలను ఎన్నుకోవడం జరిగింది. అందరి ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీల యొక్క వివరాలు మేము ఇస్తాం. అయితే ఈ కమిటీలు పార్టీ నియమాలకు, నియమావళికి నిబద్ధతతో, చిత్తశుద్ధితో పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలను విజయవంతం చేయడం కొరకు, పార్టీ అభివృద్ధి కొరకు, పార్టీ గతంలో చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల యొక్క వాటిని ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకొని వెళ్ళడానికి కంకణబద్దులై ఈ రోజు నుంచే పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరితో మనవి చేసుకుంటూ, పార్టీ పెద్దలు, మన ప్రియతమ నాయకులు, జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, వారి నేతృత్వంలో పార్టీ ఇప్పుడు ఈ తెలంగాణలో కూడా మునుపటి పూర్వ వైభవం రాబోతా ఉన్నది.
దానికి నిదర్శనమే ఈరోజు హుస్నాబాద్లో జరిగినటువంటి ఈ కార్యక్రమం అని చెప్పి చెప్పక తప్పదు. ఈ ఇలాంటి కార్యక్రమాలే ఈ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా పార్టీ కమిటీలను క్షేత్రస్థాయిలో ఏర్పాటు చేసుకొని గ్రామ స్థాయి నుంచి పార్టీని మరింత పటిష్టవంతం చేసుకొని రాబోయేటువంటి యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి మేం తెలుగుదేశం పార్టీని సత్తాను నిరూపించుకోబోతా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కావచ్చు, ఇంకా ఇతర పార్టీలకు కావచ్చు, మరి తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో తగిన విధంగా మరి తయారవుతుందని చెప్పి చెప్పడానికి ఎలాంటి అనుమానం లేదని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ మరి ప్రజలే దేవుళ్ళు, ప్రజాస్వామ్యం మీద పుట్టినటువంటి పార్టీ, బడుగు బలహీన వర్గాల కొరకు ఏర్పాటు చేసినటువంటి పార్టీ, పార్టీ నెలకొల్పినటువంటి తొమ్మిది నెలల మాసాల్లోనే అధికారంలోకి వచ్చి ఈ దేశంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి పార్టీ, బడుగు బలహీన వర్గాలకు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలను మరి ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజల వద్దకు పాలన కావచ్చు, ఇంకా ఇతరత్ర కార్యక్రమాలను మాండలిక వ్యవస్థ ఏర్పాటు చేయడం కావచ్చు, రెండు రూపాయల కిలో బియ్యం కావచ్చు, మరి చేనేత వస్త్రాలు కావచ్చు, మరి ఆస్తిలో సగం వాటా స్త్రీలకు కావచ్చు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు కావచ్చు, అంటే స్వయం సహాయక సంఘాలు కావచ్చు, మరి యువత కొరకు కావచ్చు, ఇవాళ ముస్లింల కొరకు కావచ్చు, వెనుకబడ్డ వర్గాల కొరకు కావచ్చు, దళితుల కొరకు కావచ్చు, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం చేసినాం. మనం చేసినామని చెప్పుకోవడానికి ఈ రోజు వరకు కూడా మనం వేసినటువంటి రోడ్లు కావచ్చు, మనం వేసినటువంటి యొక్క మనం కట్టించి నిర్మించినటువంటి యొక్క వాటర్ ట్యాంకులు కావచ్చు, ఓహెచ్ఎస్ఆర్ వాటర్ ట్యాంకులు కావచ్చు, రోడ్లు కావచ్చు, స్కూల్ బిల్డింగ్స్ కావచ్చు, అంగన్వాడీ ఇంకా ఇతరత్ర ప్రాజెక్టులు కావచ్చు, మనం వేసినటువంటి ఇప్పటికి కూడా మనం చెప్పుకోవడానికి ఉన్నాయి కనుక వీటన్నిటిని కూడా మనం ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకొని పోయి స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పక తెలుగుదేశం పార్టీ తన సత్తాను నిరూపించుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మరి ప్రజలు కూడా ఆశీర్వదించాలా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సమస్యల మీద పోరాటం చేస్తుంది, తెలుగుదేశం పార్టీ సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మంచి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు. మరి ఎలా భారతదేశంలో ఏ పార్టీకి లేనటువంటి ఒక పార్టీ క్యాడర్ తెలుగుదేశం పార్టీకి ఉంది. నాయకులు ఎంతమంది పార్టీ నుంచి వెళ్ళినా ఈ పార్టీ నాయకులను తయారు చేసుకునేటువంటి కర్మాగారం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చెప్పక తప్పదు. దేశంలో తెలుగుదేశం పార్టీకి మరి ప్రపంచ శక్తి, ప్రపంచంలో ఒక గుర్తింపు ఉన్నటువంటి పార్టీ. ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు, మరి సూర్యచంద్రులు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని ఎవ్వరు కూడా ఏమి చేయలేరు. రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతమై మరింత మనం బాల్ను ఎంత స్పీడ్గా వేస్తే అంత స్పీడ్గా వస్తుందో పార్టీ కూడా అంత స్పీడ్గా పికప్ అవుతుంది ఉంటున్నాం. ఈ కమిటీల ద్వారా ప్రజల్లోకి వెళ్తాం, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం, రాష్ట్రానికే ఒక ఆదర్శం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరితో మనం చేసుకుంటూ.
హుస్నాబాద్ తెలుగుదేశం పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం. ఇట్టి సమావేశానికి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు దామర సత్యం గారు హుస్నాబాద్ నియోజకవర్గానికి అబ్జర్వర్గా పంపించినారు వారికి. అదేవిధంగా ఏదైతే హుస్నాబాద్లో నియోజకవర్గానికి ఏడు మండలాలు ఉన్నాయి, హుస్నాబాద్ తోటి కలుపుకొని కా ఈ మున్సిపాలిటీ కాబట్టి ఎనిమిది అవుతాయి. ఈ ఎనిమిది కమిటీలు వేసుకోవడం జరిగింది. అధ్యక్ష కార్యదర్శులను ఈరోజు ప్రకటిస్తున్నాం. పూర్తి కమిటీ కూడా మేము వేసుకుంటున్నాము. ప్రతి గ్రామం నుంచి తెలుగుదేశం జెండా మోచే కార్యకర్తలను తయారు చేసి ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గాన్ని సైకిల్ గుర్తుపై పోటీ చేయడానికి ఎలా వేళలా కృషి చేస్తామని ఈసారి బీఫామ్ తెచ్చుకొని తెలుగుదేశం ఎమ్మెల్యే అనేది ఉంటుందని మేము ముక్కబురిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతిసారి ఇక్కడ పార్టీ టికెట్ లేకుండా కార్యకర్తలు లేరు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇందుర్తి నియోజకవర్గం ఉన్నప్పుడు సిపిఐకి పోయింది, ఎప్పుడైనా బీజేపీకి పోయింది. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం అనేది నామరూపాలు లేకుండా అయినా ఉన్నాం మేము. కా పార్టీ అభిమానం కొరకు ఏ పార్టీకి పోకుండా ఇప్పటికి కూడా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం. తెలుగుదేశం పార్టీని పురవైభవం తీసుకొచ్చి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.